తాను పదవిలో ఉన్నా ఎవరి మీద దౌర్జన్యం చేయలేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. భూదందాలు చేయలేదన్నారు. కాంట్రాక్టర్లను బెదిరించలేదన్నారు కేంద్ర మంత్రి. ప్రజలు తనను మరొకసారి ఆశీర్వదించాలని కోరారు కిషన్ రెడ్డి.
ఒక్కరోజు కూడా ఎవరి మీద దౌర్జన్యాలు చేయలే. ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎవరి ఇండ్లు ఖాళీ చేయించలే, ఎవరి భూమి ఆక్రమించుకోలే, ఎవరి భూమి ఆక్రమణకు ప్రోత్సహించలే, ఎక్కడ దౌర్జన్యాలు చేయలే, అక్రమ కేసులు పెట్టలే, ఎవరి పట్ల వివక్షత చూపలే. అది రాజకీయ వివక్షత కానీ మరే వివక్షత కానీ లేకుండా నైతిక విలువలకు కట్టుబడి ఒక ప్రజాప్రతినిధిగా అన్ని వర్గాల ప్రజల కోసం కృషి చేశాను. భవిష్యత్తులో ఒక్కరోజు కూడా ఎవరి మీద దౌర్జన్యాలు చేయలే. ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎవరి ఇండ్లు ఖాళీ చేయించలే, ఎవరి భూమి.